హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో క్యారెట్ కోవా జామున్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో జ్యూసీగా టేస్టీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈజీగా ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుందాం. అందులో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకుందాం. తర్వాత అందులో ముప్పావు కప్పు వరకు షుగర్ని వేసుకుందాం. వాటరు బాయిల్ అయ్యాక షుగర్ సిరప్ చేతికి అంటుతున్నప్పుడు స్టవ్ ఆపి దీన్ని పక్కన పెట్టి మూత పెట్టుకుందాం. తర్వాత మిక్సీలో ఒక కప్పు వరకు క్యారెట్ని తీసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకొక ప్యాన్ తీసుకుందాం. అందులో మనం గ్రైండ్ చేసుకున్న క్యారెట్ పేస్ట్ని వేసి అందులో 3 టేబుల్ స్పూన్ల గీని వేద్దాం. ఇది దగ్గర అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఇందులో ఒక కప్పు వరకు మిల్క్ను యాడ్ చేసుకుందాం. పాలు క్యారెట్ పేస్టు బాగా కలిపాక ఇందులో హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకుందాం. ఈ రెండు బాగా మిక్స్ చేసి ఈ విధంగా దగ్గర అయ్యాక పక్కన పెట్టుకుందాం. ఇంకొక బౌల్లో 4 టేబుల్ స్పూన్ల కోకోనట్ పౌడర్, 4 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్, ఒక కప్పు మిల్క్ యాడ్ చేసి మంచిగా కలుపుకుంటే కోవా రెడీ. ఇప్పుడు చేతులకి నెయ్యి రాసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ మిశ్రమంలో కోవా బాల్స్ని పెట్టి క్లోజ్ చేసుకుందాం. ఈ విధంగా క్యారెట్ జామున్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యే వరకు వేడి చేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్న క్యారెట్ జామున్స్ని అందులో వేసి రెండు వైపులా వేగాక ఈ క్యారెట్ కోవా జామున్ని షుగర్ సిరప్లో వేసి 1 అవర్ వరకు నాననిద్దాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే simple kova jamun ready. Thank you for watching. Please subscribe my channel.